ఈశ్వరుడికి దగ్గరగా వెళ్ళాలన్న కోరిక మనుష్యుడికి సహజంగా ఉంటుంది. అందుకే అలా చూసేశాను కదండి అని వెళ్ళరండి ఎవరు. మహాలఘు దర్శనం ఇచ్చారనుకోండి, కోపడతాం మనం. ఎందుకు కోపడతాం? ఏం నీకు కనపడలేదా అంటే, కనపడడం వేరే, దగ్గరికి వెడితే వేరు. ఏమిటి దగ్గరికి వెడితే వేరు. ఈశ్వరుడి దగ్గర మనం ఈ మాట అంటాం చూడండి, అంతరాలయం దగ్గరికి తీసుకెళ్ళినా అంతరాలయంలో కదలరా అండి అంటాం. అంతరాలయంలో వదిలితే ఓసారి ముట్టుకోకూడదా అండి, ఓసారి ముట్టుకొనిస్తే ఏమంటే తల కొట్టుకోకూడదా అండి, తల కొట్టుకొనిస్తే ఏమంటే బయటికి వెళ్ళి రెండు పూలు తెచ్చుకుంటాను వేసుకోవచ్చా అండి. ఇవి మీరు గుర్తుపెట్టుకోండి, ఈశ్వరుడి వైపుకి పరిగెత్తడానికి మీకు అంతర్లీనంగా ఉంది ఈ కోరిక. ఈ కోరికే ప్రపంచపటం మొత్తం మీద ఒక్క భారతదేశంలోనే ఉంది, ఇంకెక్కడా లేదు. దేవాలయంలోకి వెళ్ళిపోవాలని, భగవంతుణ్ణి కౌగలించుకోవాలని, దగ్గరగా వెళ్ళాలని, చూడాలని మనం పడే పరివేదన ఎవ్వరూ పడరు. ఎందుకని? మన జీవితాలు ఈశ్వరుల్లో కలిసిపోవాలని కోరుకోవడం అంతర్లీనంగా మనకున్నటువంటి సంప్రదాయం.